4 రోజులు ఆయా పిండి బస్తాలకు రాబట్టి ఇద్దరు మొగలు, ఇద్దరు మొగలు ఒక్క పిండి బస్తా దొరుకుతలేదు మాకు. ఇన్ని రోజులు కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఈ బస్తాల రూటు తెలియదు, లైన్కు లేవు. ఇక ఇట్లా ఆయన వచ్చి ఆయన గెలిచి ఇంకా ఆడోళ్ళకు ఇట్లా గోస పుచ్చుకుంటాడు. ఏమన్నా అంటే బస్సులు పిరి పడిన బస్సులు పాడడం పెడితే పెట్టకుంటే, ఆ బస్సులు పెడితే పెట్టకుంటే 3 పైసల 3 రూపాయల బస్సు, 3 రూపాయల బస్సు కిరాయికి నువ్వు రోజు కోటి రూపాయలు పడగొట్టి రైతులకు 2 లక్షల మాఫీ అన్నావు. 2 లక్షల మాఫీ చేయలేదు. ఇక నేను ఇంత రాజ్యం ఏలుతానని నువ్వు రాజ్యం ఏలుతందుకు వచ్చి రైతులకు ముంచుతాను. రైతులు చత్తాలు. మేము పంట పెట్టకుంటే, మేము పొలాలు పండకుంటే నువ్వు ఏం తింటావు? నువ్వు ఎక్కడి నుంచి తింటావు? నువ్వు రైతులకు ఏం పెడతావు? మేము అర్ర కష్టపడతాను, మన్ను బుక్కి మన్ను కక్కుతాను. మేము మన్ను బుక్కి మన్ను కక్కుతాను, ఎండల ఏడుతాను, వానలు తడుతాను, పిల్లలు జల్లలు ఏడుతాను, ఒక్కరికొక్కరు అన్నం దొరుకుతలేదు. దేని కొరకు నువ్వు ఇట్లా ప్రభుత్వం ఎక్కింది? చేతగాని ఉండాలి, పక్కకుండు, ఇప్పటికైనా పక్కకుండు. ఎవడో బలం ఉన్నాడు వెళ్తాడు.
ఈ రైతులు పంటలు పండిస్తేనే
బలం తక్కువ రైతుకి ఎక్కి అది కోసం.
10 రోజులు అయితే తిరగబట్టి మేము మధ్య తరగతి మనుషులం. మాకు పిండి బత్తాలు లేక ఇబ్బంది అవుతుంది. మేము పంట కూడా విక్కోవాలా, వేయకపోవాలా? ఓ బస్సులు అని లంజ బస్సులు అని పెట్టి ఆ లంజ బస్సుల కొరకు ఇప్పుడు మమ్మల్ని గోసపుచ్చుకుంటాం. ఇది తీయని లేకుంటే లేదు, సప్పుడు చెప్పుకుంటాం ఇక.
ఇప్పుడు ఇచ్చిల్లా మరి కూపన్?
ఇప్పుడు ఎక్కడ ఇంకేడ ఇయ్యలేదు. మళ్ళీ తిరిగిపోవుడు అవుతుంది. మొన్న పొద్దుల్లా పోయిన 4 రోజుల కింద తిరిగిపోయినాం. అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఇక వీళ్ళు చేయబట్టి ఇక జనాలు ఏం చేస్తారో చెప్తారు. ఇక సీరియల్ కానీ పెట్టి, ఈడ చెప్పులు అని పెట్టి, ఆడ పెట్టి, ఈడ పెట్టి, ఇస్తామని పెట్టి ఇట్లా చేస్తారు. జనాలను ఏం చేస్తారో చేయరు. బస్సులు అని ఉచితంగా అని ఇదని అదని.